రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన సమ్మెలో భాగంగా 6వ రోజు తాళ్ళరేవు తాసిల్దార్ కార్యాలయం ఎదుట నిర్వహించారు. మండల తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సమ్మెలో పాల్గొన్నారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండల కార్యాలయంలో అంగన్వాడీ చేస్తున్న సమ్మెలో భాగంగా 6వ రోజు వారికి తెలుగుదేశం మండల పార్టీ పాల్గొని సంపూర్ణ మద్దతు తెలియజేసింది. ఈ సందర్భంగా నాయకులు మందల గంగా సూర్యనారాయణ, ఉంగరాల బోరిబాబు, రాష్ట్ర మహిళా నాయకురాలు పొన్నమండ రామలక్ష్మిలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల సానుకూలంగా స్పందించి వారి సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు ప్రజల నుండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరైన గుణపాఠం ఎదుర్కోక తప్పదని హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ధూళిపూడి బాబీ, పిల్లి సత్యబాబు, వాళ్లరేవు వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు మొబిలైజ్ చేసి మీకు పూర్తి స్థాయిలో మీ అందరూ ఏ రోజు అనుకుంటే ఆ రోజు ఒక ర్యాలీ కార్యక్రమాన్ని కూడా అందరికీ తెలిసే విధంగా, ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళాలి. మీరు చేసే ఉద్యమం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా ఇక్కడ చేస్తుంటే వెళ్ళేటటువంటి వాళ్ళు నలుగురు, ఐదుగురు, 10 మంది ఈ ఏరియాలో వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కూడా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం న్యాయమైంది, మీరు కోరుతున్నటువంటి కోరిక న్యాయమని మీకు అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వమే ఉంది. కానీ అమలు చేయట్లేదు.
ఆ విధంగా ఎంప్లాయీస్ అందరికీ కూడా జ్ఞానోదయం అవ్వాలి. వాళ్ళు చూస్తున్నారు, అటుపక్క జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు, కానీ మీకు న్యాయం జరగట్లేదు. రా, దిగిరా, ముందుకు దిగిరా, దిగి వచ్చి వీళ్ళ కోరికలు తీర్చాలి.
మిమ్మల్ని కాదు.
ఎంతో కష్టపడి పిల్లలతో పాపలతో వీళ్ళు ఈ విధంగా సుమారు 5 రోజులు అయిపోయింది. ఆరో రోజు, ఈ ఆరో రోజు కూడా వీళ్ళని ఈ విధంగా హింసిస్తారా? చంద్రబాబు నాయుడు గారిని 54 రోజులు మీరు రాజమండ్రి జైల్లో పెట్టారు. ఎంతో మంచి పేరున్న వ్యక్తి, 19 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని ఏ తప్పు లేదు ఆయన చేసింది, తప్పు లేదు. మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరలా గద్దె ఎక్కుతారు. తప్పకుండా విజయం మనకు చేకూరుతుంది. ఈ విషయం మీరు తప్పకుండా అందరూ పబ్లిక్ అందరికీ కూడా తెలియాలి. తెలిసే వరకు కూడా మీరు ఉద్యమించాలి.